నా వాట్సాప్లో ఉందని లాయర్ లాయర్గా చూపించమన్నాడు నేను చంద్రబాబు నాయుడు గారు కలిసిన పవన్ కళ్యాణ్ గారిని కలిసిన తిరుగురావు గారిని కలుస్తున్నాను మహాశా రాజేష్ గారిని కలుస్తున్నాను ఆయన ఎవరో జడ గారు గారిని అందరూ తీసుకెళ్తాను అంటారు అది మరి నాకు సహాయం చేసి మీరు అందరూ వచ్చిందండి ఇవన్నీ కూడా పంపించండి రేపు నేను చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు దగ్గరలోకి ఆల్రెడీ లోకేష్ గారికి మెసేజ్ పంపించాను తెలియదు నాకు వైసీపీలో నాకు ఈ అవమానం జరుగుతుందని చెప్పేసి నేను ఫోన్ చేసిన నాని గారికి ఫోన్ చేశాను ఫోన్ ఎత్తట్లేదు రాలిపోయాడు బెల్లంపల్లి గారు ఆఫీస్ తీసేసాడు అమ్మయ్య అమ్మాయి ఫోన్ చేశాడు నాకు ఈ సహాయం చేసి ఈ ఈ ఈ సిట్లో చేసి నువ్వు చేసుకోవాలని చేసిన దానికి చేసి నువ్వు కూడా టీడీపీ పెద్దలే చేశాడు ఒక యువ యువనాయకుడు మాజీ ఎమ్మెల్యే నువ్వేం కంగారు ప్రభాకర్ నేను నేను చంద్రబాబు నాయుడు తీసుకెళ్తా చంద్రబాబు నాయుడు గారు తీసుకురావు ఫోన్ కాళ్ళు పట్టుకోవాలి పట్టుకోమో వద్దు చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పట్టుకో నువ్వు ఎల్ఈడీ ఎల్ఈడి ఎల్ఈడి లైన్లో ఆటో పనుకో ఇబ్బంది ఆటో కొనుక్కొని ఆటో నువ్వు ఆటో కనుక్కొని నువ్వు ఆ ఎల్ఈడి పెట్టుకొని నీకు జరిగిన అవమానం నీకు జరిగిన అవమానం సిపిస్తానంటారు నేను సుదీర్ఘకాలం టీడీపీలో ఉన్నాను ఇతర ఏ రోజు కూడా పార్టీకి క్రమశిక్షణ లేదు గెలిచిన మూడు సూత్రాలకే మినిస్టర్ పదవి ఇవ్వలేదని చంద్రబాబు నాయుడు గారు కాపులు పొందుకోవచ్చారని చెప్పాడు ఆర్టీఓ ఆర్టీఓ ఐఏఎస్ ఆఫీసర్ సుబ్రహ్మణ్యం గారి పథకానికి వెళ్ళాడు నేను మంచి సలహాలు ఇచ్చాను చేశాను ఏది జతనం చేసిన మోసాలకు ఒక పారిశ్రామిక వేత్త ఒక పారిశ్రామిక మేత కేసులు పెట్టించాడు ఆ పారిశ్రామిక మేత చంపేస్తాడని అంటే ఆ పారిశ్రామిక మేత చంపేస్తాడని చూద్దామంటే నేను కాపలా ఉన్నా నువ్వు మాది ఒడివి నువ్వు మాలోడివి నువ్వు మాది ఒడివి నువ్వు వెనకాల ఉండే నుండి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిద్దామని చెప్పేసి ఆ పారిశ్రామిక మేత చెప్పాడు ఆ పారిశ్రామిక మేత ఆ పారిశ్రామిక మేత ఎందుకు చంపేస్తున్నాడు సారా అని అంటే లేదు డెబ్బై కోట్లు తినేశారంట ఆ పారిశ్రామిక మేత దగ్గర డెబ్బై కోట్లు అంట డెబ్బై కోట్లు వేసాడు సార్ ఆయన పక్కబట్టాడు ఆయన వల్ల ఓ హతం చచ్చిపోయాడు ఓ వైసీస్ అల్మా హతం చచ్చిపోయాడు ఇవన్నీ గమనించి కోణం మహేష్ రావుడే చెప్తున్నాను నేను నీకు అన్యాయం ఏం చేశాను నువ్వు గెలవటానికి నువ్వు గెలవడానికి నేను మల్లాది విష్ణు గారిని అలాగే గౌతమ్ రెడ్డి గారిని ఓడెచ్చిన తిరిగా గౌతమ్ రెడ్డి గారు ఇలా చేయాల మల్లాది విష్ణు గారు ఇలా చేయలే ఇవాళ వైసీపీ పార్టీ నాకు అండగా నిలవాలి మల్లాది కృష్ణు గారు అండగా నిలబడ్డారు నా బిల్డింగ్ చూసి ఇచ్చా నేను ఊళ్ళో లేను నన్ను చంపేస్తాను కిరోమాలలో చేస్తాను నా క్యాబ్న పూన అమేశ్వర్రావు సుమతం పొందు పర్వాలేదు ఇవన్నీ బిజినెస్ నాకు ఏంటో తెలుసా మాస్టర్ మైండ్ అండ్ స్కూల్ ఉందండి ఆయన పగల అంట ఆయన పదిహేను లక్షలు పది లక్షలు ఇచ్చాడు బాక్యక్షరానికి బస్సులు పంపించాడు దేశ రెండు వేల పద్నాలుగులో ఏంటంటే ఇవన్నీ భయపెట్టి పోలీస్ ఆఫీసర్ల పోస్టింగ్లు ఏఈలు పోస్టింగ్లు అంటే ఐదు లక్షలు పది లక్షలు బ్యాం పెట్టుకోవడం జరిగారు ఎవరు వెళ్ళొద్దు నేను అన్న కావడా వైసీపీ నాయకులకి నాకు ఇది చేసిన టీడీపీ వాళ్ళే నాకు అన్న కలిసి వీటికి నేను పెట్టుకో అవన్నీ పెట్టుకోమని చెప్పారు నేను అన్నగా ఉంటాను నేను తిరుగుతాను ఈ సెంట్రల్ ఇరవై ఇరవై ఒక్క డివిజన్లలో నాకు జరిగిన అన్నా పగలగొట్టింది నా డాక్యుమెంట్స్ చూపిస్తానండి నేను నేను తప్పు చేస్తుంటే ఈ విధానం కాదు కదా నాకు ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలకు నాకు పర్మిషన్ ఇచ్చి ఎనిమిది గంటల్లో తొమ్మిది గంటలు అధికారులకి బుద్ధి ఉండాలి ఆ అధికారులతో పని చేశాను అధికారులు చాలా మంచి వాళ్ళు అధికారులు కూడా బాకండి అధికారులకు నేను అండగా ఉంటా నేను చిన్నే కానీ అందుకు అండగా ఉంటా ఎందుకు అండగా ఉండండి శుద్ధిగా నేను రాజకీయ నేను కార్ప్రేట్గా పోటీ చేశాను ఇప్పుడు నేను ఆప్షన్ నెంబర్ని పోలీస్ ఆఫీసర్లో ఇక్కడ పోస్టింగ్ తీసుకోబాకండి వీడి దగ్గర ఇదుర్మార్గలు జరిపోయి వీడు అవమానపరుస్తాడు ఒక జగన్మోహన్ జగన్మోహన్ రావు గారు అని చెప్పేసేసి ఒక సీఏ గారు ఆత్మహత్య చేసుకున్నట్టు మళ్ళీ రెండు వేల పద్నాలుగులో అక్కడ యాంటికి ఏం చేయాల రెండు వేల పద్నాలుగు ఏం భావించా ఆ సీఏ గారు ఏం చేశారంటే ల్యాండ్ ఆర్డర్ని పర్యవేక్షిస్తే ఆ సీఏ గారిని ఫీల్ ఇంటి దగ్గర కూర్చోబెట్టించేసి ఆ సీఏ గారు జగన్మోహన్ రావు గారు ఆర్థిక పరిస్థితులు కొద్దిగా ఆనెస్ట్ ఆర్థిక కొద్దిగా ఏంటంటే అది ఒక డిఫరెంట్ భార్య పిల్లల ఫీజులు కట్టలేక అవమానం పడలేక ఆయన చెప్పేసి ఆయన చనిపోయారు నేనే చనిపోదాం అనుకున్నా తను చనిపోవద్దా అంటాడు హైకోర్టు హైకోర్టు మాజీ చర్చ చనిపోవద్దు అన్ని నేను చేసి పెడతాను గోనౌమ్మ కళ్యాణ మండపం మీద చేసి పెట్టు గారి మీద నిమర్శలు ఏమైనా ఉన్నాయి అయినా నాకు ఎలా అంటే ఆ మున్సిపల్ అధికారి ఏమంటాడు అంటే మంగళవారం అతను అప్పుడి బిట్లో అతను అప్పుడి బిట్లో ఇచ్చిన నీకు కాగితాలు ఇస్తాను జగదీష్ సోది కబుల్ చెప్పొద్దు పదమూడవ తారీఖు నేను వెళ్ళి స్టే తీసుకోమన్నాను ఎదవా స్టే తీసుకోమని తీసుకుని ఏమవుతుంది అని నేను పొందుకున్నాను కదండి నా విషయం ఎందుకన్నా ఇదే భవన్ ఉమేశ్వర గారు ఈ స్లాబ్ చేయించాడు ఇదే భవన్ ఉమేశ్వర్ పూజ చేశాడు రెండు వేల పద్నాలుగు ఎంతమంది చెప్పారు నా దగ్గరలో ఉన్నాయి ఒకటి మంచిగా ఎన్నో పేదలు చెప్పడం మళ్ళీ పొరపడతాయేమో చంద్రనాభా బ్రదర్స్ చంద్రబాబు బ్రదర్స్ ఐదు అంతా అని చేయించాడు ఇది పెద్ద విషయ అయ్యింది గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఎవరిని వదలడు ఎందుకంటే మంచి మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎవరున్నారు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే బోనవం ఇష్టం మీద ఎఫ్ఐర్ అయింది ఉదయం మీద ఈ మాట చెప్పకూడదు చెప్తున్నా వదిన నాకు పిలిసి తన్నం పెట్టింది మీ అన్నయ్య మంచి చూడు కాదు నువ్వు ఎందుకు ఇంటికి రావట్లేదు అందుకని ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకో రోజు ఎంత చెప్పినా కానీ మీరు ఇవన్నీ చెప్పినా మీరు అన్ని ఫీడ్ చేయలేరు లేదా ఒకటే మాట చెప్పిన లాస్ట్లో పోలీస్ అధికారులు పిల్లలు చదివించుకోవడానికి వాళ్ళు డబ్బులు అక్కర్లేదు ఏ ఆఫీసులో డబ్బులు తీసుకోడు ఇస్తేనే తీసుకుంటాడు ఎమ్మెల్యే చెప్పాడన్నా కానీ వాళ్ళు కేసు కట్టరు ఎప్పుడు కడతారు అంటే ముఖ్యమంత్రులు అవ్వాలని జరుగుతుంది నేను సుజీత్ రాయ్ నేను సుజీత్ కావాలి పోలీసులతో నేను నేను తిరిగాను ఎవడీ అరవకనే పోలీసులతో నేను తిరిగాను ఏ పోలీస్ ఆఫీసర్ని అరే అంటే ఐఏఎస్ ఆఫీసర్ని తిట్టి ఐఏఎస్ ఆఫీసర్ని తిట్టి ఈ బిల్డింగ్ పలపడించారంట ఎలా బాగున్నాయిస్తాడు నీ పిల్లలు నాశనం అయిపోతారు నా ఆవిడి బ్రాహ్మణులు నేను నీ సిరుసు వంద అవుతుంది వెయ్యి ఒక్కరు అవుతుంది నేను తప్పు చేసి వస్తే మా ఆవిడ నీ శిల్సు నీ సిరుసు వెయ్యి ఒక్కలు అవుతుంది అని జనకి వెయ్యి ఒక్కలతో మూడు ఒక్కరు అయితే కుట్లేకుంటా వెయ్యి ఒక్కలు అయితే అక్కడ నేను లేపించుకుంటాను అది నా భార్య అడిగింది అలాగే భగవంతుడు ఉన్నాడు న్యాయ దీక్ష చేస్తాను పోలీస్ ఆఫీసులు కరెంట్ ఐఈలు డిఈలు ఇక్కడ ఇక్కడ పంచాయద్దు నీతిగా మీకు డెబ్బై వేల రూపాయలు జీతం వస్తుంది వాడు పోలీస్ ఆఫీసర్నే ఐఏఎస్ ఆఫీసర్ ఇందాక ఐఏఎస్ ఆఫీసర్ చెప్పాడు నేను కార్పొరేటర్నే కదా నేను నేను కార్పొరేటర్నే కదా నేను ప్రజా కదా వాడి గెలవడం కోసం నేను ఏం చేసి నేను ఏమో నన్ను చంపేస్తాను నాకు సినిమాలు చేపిస్తాను అంటున్నాడు నా కుటుంబం మొత్తం చేసుకుంటాను వారాన్ని పోస్తారు నేను పోస్తాను ఇక్కడే చేయించుకుంటాము ఈ పగల కొట్టింది డాక్యుమెంట్లు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి హైకోర్టు జడ్జి గారికి అన్ని చూపిస్తాము ఏమండి జనాలు ఉన్నారు ఐఎఫ్ఐ బ్యాంకుల్లో ఉన్నారు ఐఎఫ్ఎల్ బ్యాంకులో ఉన్నారు ఇవన్నీ చేస్తారా ఎన్ని చేసి పగల పడిస్తారా టైమ్ ఎవరు ఆఫీసర్లో ఆఫీసర్లో మిమ్మల్ని ఏమంటలేదు ఆఫీసర్ మీరు మిమ్మల్ని ఏమనకూడదు ఎందుకంటే మీరు ఎంతమంది కేంద్ర గారు ఆవేదన ఇది పవన్నాభ మహేశ్వరం గారు చేస్తున్నాను అరాచండి మీరు అలాగే ఆరాయించుకోండి అయిపోయింది పవన్నామేశ్వర పట్టణం తెలుగుదేశం పట్టణం కాదు బోన్ నమేశ్వర పట్టణం నేను ఇవన్నీ కూడా ఎల్ఈడి ఎల్ఈడి టీవీలో పెట్టుకొని నేను తిరుగుతా ఉంటాను ఏం చేశాను అనేది ఉంటాను ఏం ఏ అంత అహంకారం మదం ఎక్కిందా అధికారం పవర్ తలకెక్కిందా పొగద్ది ఒకరు దిస్తారు ఎవరికైనా కానీ నేను ఒక ఎస్సీ నయ్యండి ఓసీలో నేను గెలిచా జానారెడ్డి గారి మీద ప్రజలు నాకు ప్రజలు నాకు ఒక్క నిమిషండి ప్రజలు నాకు ఇక్కడ నేను పోటీ చేసినప్పుడు ఐదు వేల పదకొండు పదకొండు వేల మంది నాకు ఐదు వేల ఐదు వందల మంది ఓట్లు వేశారు జానారెడ్డి గారికి ఐదు వేలు ఓట్లు వచ్చినాయి అంటే ఐదు వేల మంది నన్ను తిరస్కరించారు ఐదు వేల మంది తిరస్కరించేసి ఐదు వేల మంది నేను చంపైనా నేను ఐదు వేల మందికి పని చేశాను జానారెడ్డి గారి మీద ఐదు వందలు పెద్దాను

రమ్మనండి ఆయన రమ్మనట్టు నేను కాళ్ళు పట్టుకుంటా ఆయన ఇక్కడికి రమ్మని మనండి ఆయన ముందే నిద్ర గుండు చేయించుకుంటా ఆయన ఇక్కడికి రమ్మని మనండి ఆయన ఇక్కడికి రమ్మని మనండి ఆయన ఇక్కడికి రమ్మని ఆయన ముందే నేను చేయించుకుంటా నా కొడుకు నానా నీకు ఐదున్నర వరకు టైం ఇచ్చారు మేము ఇరవై మంది లాయర్లు వచ్చి మేము అవుతాం గొడవ చేయమని వద్దు నానా వద్దు అతను ఏం ఫాలో పట్టిస్తారో ఫాలో పట్టిస్తున్నాను అండి అతనేం పాల్ పొట్టిస్తున్నా ఏ అయిపోయింది నా జీవితం ఏం పాలు చేయలేండి ఇంకోటి జరగకూడదు అన్యాయం ఆఫీసర్స్ ఆఫీసర్ గారు అండి మీ మీద ఒత్తిడి ఏమీ చేయలేడు అక్కడ అతనే చంద్రబాబు నాయుడు గారు అతని మీద రౌడి ఓపెన్ చేస్తాడు ఎవరి మీద బోనం ఇస్తుంది మేము కార్పొరేటర్లో ఉన్నప్పుడు ఫ్లోర్ లీడర్ హరిబాబు ఎక్కడ ఉన్నాడు అతని మీద తప్పు చేస్తే చంద్రబాబు నాయుడు గారు కేసు పెట్టించాడు ఎవరిని వదలరు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు నాకు తప్పు పచ్చేయం ఏ చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నా చేశాను ఏమో ఏ ఏమో రోడ్డు మీద ఉంచాలా నేను నేను రోడ్ మీద ఉంచుకోండి మీరు ఎవరు ఇస్తాను మీరు ట్రాఫిక్ జామ్ ఏ బాబు రోడ్ మీద మీద మోసం నా ఇల్లు బాగా పట్టించాలమ్మా ఇల్లు పోలీస్ హాఫ్ ఎలాగే ఉంటుంది తల్లి వెళ్ళిపో ఏం లేదు నా బిల్డింగ్ కొనుక్కున్నా నా బిల్డింగ్ బాగా చేయండి పోలీస్ ఆఫీసర్ మీ మాట ఎంత మీకు మీరు మీ మాట ఎంత

అయిపోయింది పోలీస్ అధికారులు అయిపోయింది వెళ్ళిపోతా అధికారులు వెళ్ళిపోతా మీరు ఇస్తారు ఇది బాండా గారు అన్ని ఎన్ని బాండ్ వైఎస్ గారు అరాచకాలి అన్ని